ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అమరావతి ప్రాంతంపై కక్షగట్టి ఆ ప్రాంతంలోని రైతులకు నరకయాతన చూపుతున్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగానే మూడు రాజధానుల పేరిట గత టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధికి మోకాలుటారు. అమరావతి రాజధానిని అడ్డుకుని ఆ ప్రాంతాభివృద్ధిని నిర్వీర్యం చేసిన జగన్కు ఓట్లేసి మళ్లీ మా నాశనాన్ని మేం కొని తెచ్చుకోవాలా అని ఆ ప్రాంత రైతులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అగ్నికి ఆజ్యం పోసినట్టు ముందే వారి గుండెల్లో మంటలు చెలరేగుతున్న వేళ జగన్ ప్రభుత్వం ఇప్పుడు అమరావతిలో మరో అరాచకానికి పాల్పడేందుకు సిద్ధపడుతోంది. అమరావతిలో భూసేకరణ ప్రాంతాలలో గత టీడీపీ ప్రభుత్వం కేటాయించిన ప్లాట్లను రద్దు చేసి నిబంధనలను అతిక్రమించి మరీ ప్రత్యామ్నాయ ప్లాట్లు కేటాయించే నెపంతో భారీ కుట్రకు తెరలేపింది జగన్ సర్కారు. రైతుల సమ్మతి అవసరం లేకుండానే ప్లాట్లు కేటాయించేందుకు నిబంధనలను మార్చి ఎన్నికల ప్రకటన వచ్చేలోగా ఈ ప్రక్రియ ముగించే లక్ష్యంతో ఇప్పుడు లాటరీ పేరిట ప్రత్యామ్నాయ ప్లాట్ల కేటాయింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ప్రభుత్వ పెద్దలు చెప్పిన మాటలు విని కొందరు సిఆర్డీఏ అధికారులు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిబంధనలను అతిక్రమించి వ్యవహరించే అధికారులపై న్యాయ పోరాటం చేస్తామని రైతులు హెచ్చరిస్తున్నారు. నిబంధనల మేరకు ప్రత్యామ్నాయ ప్లాట్ కేటాయించాకే పాత ప్లాట్ను రద్దు చేయాలి. అలా కాకుండా ఏకపక్షంగా పాత ప్లాట్ రద్దు చేసి ప్రత్యామ్నాయ ప్లాట్ను కేటాయిస్తే భవిష్యత్తు పరిణామాలకు సంబంధిత అధికారులే బాధ్యత వహించాలని రైతులు హెచ్చరిస్తున్నారు. లాటరీని ఆగమేఘాల మీద నిర్వహించి భూసేకరణ ప్రాంతాల్లో హక్కుదారులకు భూములు వెనక్కి ఇచ్చేయడం ద్వారా బృహత్ ప్రణాళిక విచ్ఛిన్నం చేయాలని, భూసేకరణ సమస్యను మళ్లీ మొదటికి తేవాలనేది ప్రభుత్వ లక్ష్యమని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ కుట్రను ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపు ఏదో ఒకలాగా అమలు చేయాలని ఉన్నత స్థాయి నుంచి సిఆర్డీఏకు ఆదేశాలు ఉన్నాయని తెలుస్తోంది. లాటరీ తీసే ముందు సంబంధిత లేఅవుట్ ముసాయిదా బహిర్గతం చేయాలి. రెండు విడతల వారీగా ఇప్పుడు మూడో విడత లాటరీకి కూడా రైతులు దూరంగా ఉండటంతో కోరం లేక కార్యక్రమం రోజు వాయిదా పడుతోంది. భూసేకరణ ప్రక్రియ పూర్తి కాకుండా, నోటీసులు ఉపసంహరించుకోకుండా ఆ ప్రాంతంలో కేటాయించిన ప్లాట్లను సంబంధిత రైతుల సమ్మతి లేకుండా రద్దు చేయడం కుదరదు. లాటరీకి సంబంధించి రైతులలో కనీసం మూడో వంతు మంది హాజరైతేనే ఈ లాటరీ తీసి ప్లాట్లు కేటాయించాలి. భూసేకరణ ప్రాంతంలో గతంలో కేటాయించిన ప్లాట్లను సంబంధిత రైతుల సమ్మతి లేకుండా రద్దు చేయొద్దని గతంలో హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీన్ని ఏమాత్రం లక్ష్య పెట్టకుండా భూసేకరణ ప్రాంతాల్లో గత ప్రభుత్వం కేటాయించిన ప్లాట్లను రద్దు చేస్తున్నట్టు పలు రాజధాని గ్రామాల్లో రైతులకు ఇస్తున్నట్టు వైసీపీ ప్రభుత్వం తెలిపింది. ప్రత్యామ్నాయ ప్లాట్ల కేటాయింపు కోసం అత్యధిక రైతులు సమ్మతి తెలిపిన రైతుల సంఖ్య చాలా స్వల్పం. దీనికి విరుద్ధంగా వాస్తవాలను దాచి ఎక్కువ మంది సుముఖంగా ఉన్నారని చెప్పి న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టించడమేనని రైతులు ఆరోపణలు చేస్తున్నారు. కాగా రాజధాని అమరావతి ప్రాంతంలో రైతులకు గత ప్రభుత్వం కేటాయించిన ప్లాట్లను రద్దు చేసిన వైసీపీ ప్రభుత్వం వారి ఆశలను వమ్ము చేసింది. నిబంధనలను అతిక్రమించి కుట్ర చేసి మాకు అన్యాయం చేసిన జగన్ను గద్దె దించుదామని అమరావతి రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.